ఓ జనరల్ ఎయిర్ కండిషన్ బ్రాండ్ ఏసీలు ఏలూరు నగర ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఏలూరు టూ టౌన్ ప్రాంతంలోని గుబ్బలవారి వీధి అతిథి హోటల్ సమీపంలో బుధవారం శ్రీ దత్తసాయి ఎంటర్ప్రైజెస్ షోరూంను ప్రముఖ వ్యాపారవేత్త అక్కినేని ప్రసాద్ సారథ్యంలో ప్రారంభించారు. ప్రీమియం బ్రాండ్ ఏసీలు అందుబాటులో ఉన్నాయి. ఇన్వర్టర్ మోడల్ ఎయిర్ కండిషన్ కంప్రెషర్కు 10 సంవత్సరాలు, పీసీబీ బోర్డుకు 5 సంవత్సరాలు వారంటీ లభిస్తుంది. ఒక సంవత్సరం ఫుల్ గ్యారంటీతో ఓ జనరల్ ఎయిర్ కండిషన్ బ్రాండ్ ఏసీలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా కంపెనీ అసిస్టెంట్ మేనేజర్ జయకృష్ణ మాట్లాడుతూ, అత్యాధునిక జపనీస్ టెక్నాలజీతో జనరల్ ఎయిర్ కండిషన్ బ్రాండ్ ఏసీలు ఏలూరు నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ దత్తసాయి ఎంటర్ప్రైజెస్ ప్రొప్రైటర్ అక్కినేని ప్రసాద్, ప్రముఖ వ్యాపారవేత్త అక్కినేని పూర్ణచంద్రరావు, కస్టమర్లు పాల్గొన్నారు.
శ్రీ దత్తసాయి enterprises, Eluru, arcade O general company, Fujitsu general India private limited తరపు నుంచి exclusive general arcade brand shop ఈ రోజున 14వ తారీఖు మార్నింగ్ 10 గంటల 58 నిమిషాలకి స్టార్ట్ చేయడం మొదలైందండి. ఎయిర్ కండిషనింగ్ ఉత్పత్తులు ఈ యొక్క బ్రాండ్ యొక్క మెయిన్ ఇదండి, ప్రొడక్ట్స్ అండి. మన దగ్గర 1 టన్ను నుంచి 3 టన్ వరకు అన్ని రకాల టన్నేజుల్లో ఏసీలు అవైలబుల్లో ఉంటాయండి. వారంటీ 1 ఇయర్ నుంచి 5 years compressor warranty, 10 years inverter వారంటీలు ఇస్తున్నామండి. ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా ఇన్స్టలేషను, కాపర్ కిట్టు ఫ్రీగా వస్తుందండి. శ్రీ దత్తసాయి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఈ సంవత్సరం మనతో స్టార్ట్ చేశారు. Exclusive O general arcade in Eluru అండి ఇది. Thank you.